కోటి రూపాయల దగ్గర క్యాష్ పోయింది సార్.
ఎంతమంది వచ్చారు?
ఒక్కడే సార్, రెడ్ బైక్ మీద పారిపోయాడు. అది కూడా imported racing bike.
ఈ రేసింగ్ చేసే వాళ్ళంతా ఎక్కడ దొరుకుతారు?
Bikers club sir.
Ladies and gentlemen, may I please have your attention for a moment, please, that I'm immensely happy to be with you. And second thing is that I feel proud to announce the seventh anniversary of our club on the next coming Saturday. Yay!
Sorry sir, ఈ table reserved sir. Thank you sir. Sir, ఈ టేబుల్ వారిదే sir. Please sir.
ఒక్కసారి కూర్చుంటే అంతే.
రేయ్, నా టేబుల్ ఎక్కడరా?
Sir just minute sir. Sir నేను మీకు వేరే టేబుల్ అరేంజ్ చేస్తాను, ప్లీజ్ సార్.
క్లబ్ క్లబ్ పగిలిపోద్ది.
ఈ టేబుల్ ఎవరిదిరా?
సార్ మీదే సార్.
వెళ్ళి మీ ఓనర్ని పిలువు.
Okay sir.
వాడికి చేత కాకపోతే నేను చూసుకుంటాను, పో.
మామ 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 ప్లీజ్ మామా, మామ ప్లీజ్ మామా, ఈ క్లబ్ మీది మామా, ఈ క్లబ్ మీది. అసలు ఇక్కడ టేబుల్ సిస్టమ్ లేదు. ఏయ్ ఇలా రండి, అసలు ఇక్కడి నుంచి మొత్తం టేబుల్స్ తీసేయండి. అసలు ఇక్కడ పెట్టేదంటే ఎవరు పెడుతున్నారో తెలీదు. <laughs> Only cheers, no controversies, no fights, no problems, no tensions, okay? Hey, get some chill beer for my friends. Hey girls, మీరేం చూస్తున్నారు? Come on, dance, music, dance, come on girls, come on. <laughs> Come on, that's it. Come on, mama, dance, mama, dance, come on, mama.
Take care of this. Hi.
Hi.
ఏంటి ఇక్కడ?
హాయ్.
హాయ్.
మీరేంటిలా?
ఈ బిజినెస్ మందే.
ఆహా, మా ఫ్రెండ్ది చిన్న రిపేర్ ఉంటే తీసుకొచ్చా.
కార్ ఎవరిది? ఏ సీను, రిపేర్ దగ్గర నుండి చేయించు, బిల్లు తీసుకోవద్దే.
ఓహో, చాలా చాలా thanks అండి. అయితే గ్యారేజ్ మందే అనమాట.
అవును, హాస్పిటల్లో ఏ కారుకి రిపేర్ వచ్చినా ఫ్రీగా చేయించుకోండి, ఓకేనా? Do you want some soft drinks, coffee, tea, something?
But one condition, from today onwards me staff అందరికీ మా హాస్పిటల్లో treatment free, okay?
Thank you. అయితే నాకు ఎక్కడ నొప్పి వచ్చినా మీరే వచ్చి ట్రీట్ చేయాలి, ఓకే?
ష్యూర్.
అయితే త్వరలోనే నా ప్రాబ్లం వస్తుంది.
మేడం, మీరు అర్జెంట్గా ఇంటికి రావాలి.
చెప్పు, ఏమైంది?
అన్నకి బ్యాక్ పెయిన్ వచ్చింది.
అలాగా,
నేను ఫైవ్ మినిట్స్లో వస్తున్నాను, మీరు అడిగి ఉండండి.
పద పద. ఏమైంది?
బ్యాక్ పెయిన్, వెనకాల నరం ఎక్కడో లాక్ అయిపోయి ఉంటుంది.
ఏం చేశారైనా?
ఏం చెయ్యకే, చెయ్యాల్సిన వయసులో చెయ్యకపోతే ఇలాగ ఎక్కడో పట్టేస్తుంది.
ఇల్లు చాలా బాగుంది.
అక్కడ నడుము పోలేదండి.
Sorry sorry.
అబ్బా, ఆహాహా, yeah okay, thanks for coming యార్.
Akhil, Akhil what happen? Are you okay? Sudden గా ఏమైంది? Yeah, of course it's okay, but sister help చేయండి, నిలబడలేకపోతున్నారు.
నీకెందుకమ్మా,
అబ్బా,
జాగ్రత్త, మెల్లగా.
ఆవిడ పట్టుకుంటది కదా. పాపం ఆవిడేదో ఎంబీబీఎస్ చదివింది, ఎక్కడ పట్టుకోవాలో వారికి బాగా తెలుసు, మనకెందుకు?
ఫస్ట్ మీరు ఆ బెడ్ మీద కూర్చోండి. Careful careful. Okay,
అబ్బా,
ఇది ఎలా జరిగింది?
తెలీదు, లేదు.
వంగున్నారా?
అబ్బా,
సడన్ గా వెనక్కి తిరిగారా? కింద మీద పడ్డారా?
కింద మీద పడ్డానికి ఎవరన్నా ఉండాలి కదా.
Sister please help. అయ్యో, ఏమైంది సడన్ గా?
నొప్పి, పెయిన్.
ఏమైంది?
నాకు పర్లేదమ్మా,
ఏమైందండి? ఓకే, నేను ఇక్కడ మేనేజ్ చేస్తాను,
సిరి,
ముందు ఆయన్ని చూడు, బ్యాక్ బోన్ ఇంపార్టెంట్.
అతను చెక్ చేయి. జాగ్రత్త సిస్టర్, నువ్వు చెకప్ చేయి, ఏమైందో.
నేను నర్సు చూసుకుంటది.
ఏమైందండి? ఆగండి సిస్టర్. ఆయనకి ఇదివరకు ఎప్పుడైనా హార్ట్ అటాక్ వచ్చిందా?
ఇద్దరికి
అఖిల్, ఇదేదో ఆడ స్టెథిస్కోప్ లా ఉందే.
అవును.
అప్పుడెప్పుడో సార్ లవ్ లో పడ్డాడు. ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒక్కటేనా, కొంపదీసి వేరే వేరేనా?
అబ్బే ఒకటే.
మరీ ఇలా బెడ్రూమ్ లోకి సిరెంజులు, థర్మామీటర్లు, స్టెథిస్కోప్లు వస్తే నేను ఎంటర్ అవ్వక తప్పదు. ఒక పని చేయి నాన్న, ఇంతవరకు ఏం జరిగిందో మొత్తం కథంతా చెప్పేసే.
ఇదిగో బాబు ఇలారా. ఆ అమ్మాయి ఎవరు?
Jennifer Lopez.
ఆ అమ్మాయి
Beyonce Noel.
Ghantasala గారు ఎక్కడ కనపడరా?
ఆయన మూలున్నారండి.
వెళ్ళి నేను వచ్చాను చెప్పు.
సార్.
అంత షాక్ వద్దు కానీ గరివిడి లక్ష పాటలు ఉన్నాయా?
లేవండి.
ఈలపాట రఘురామయ్య?
లేరండి.
ఈ షాపు కట్టడానికి ఎంత అయిందయ్యా?
చాలా అయిందండి.
స్టాఫ్ ఎంతమంది ఉంటారు?
చాలా మంది ఉన్నారండి.
రోజుకి సీడీలు క్యాసెట్లు ఎన్ని అమ్ముతారేంటి?
నసగాలు రాకపోతే ఎక్కువ అమ్ముతాం.
అదా.
నాన్న వదినా.
సరే నువ్వు వెళ్ళు. నమస్తే అన్నయ్య గారు.
ఎవరమ్మా గరివిడి లక్ష్మ?
కాదండి, అఖిల్ మదర్ని.
Very good. Akhil ఎవరు?
మీ అమ్మాయికి బాగా తెలుసులేండి.
నమస్తే ఆంటీ. అఖిల్ డాడీ ఆ రోజు టీవీ ఇచ్చారు.
ఓ ప్లాస్మా. <laughs> మీ అబ్బాయి చాలా మంచాడు, హార్ట్ కూడా చాలా పెద్దది.
అందుకేనండి పెద్ద పెద్ద టీవీలు కొంటూ ఉంటాడు. ఆ ఇంట్లో మీ అమ్మాయి స్టెథోస్కోప్ మర్చిపోయింది, ఇచ్చి వెళ్దామని వచ్చాను.
స్టెథోస్కోప్ ఏంటి?
ఫస్ట్ టైం కలిసారు. Daddy go get some coke. Go
Okay okay okay.
మొన్న నువ్వు మా ఇంటికి వచ్చావంట కదా?
అవునండి, ఆయనకి బ్యాక్ పెయిన్ ఏదో వస్తే.
ఓ అవునులేమ్మా, ఈ మధ్య వాడికి కొంచెం బ్యాక్ పెయిన్లు ఆ పెయిన్లు ఎక్కువ అయ్యాయిలే. మళ్ళీ ఇంటికి ఎప్పుడొస్తావు?
ఏమండి?
చెప్తే ఏ గుడికో బజార్కో పోదామని.
అబ్బే లేదండి, ఈసారి మీరు ఉన్నప్పుడే వస్తాను.
So sorry sorry I'll clean.
ఏంటో ఇది? ఏం చేస్తున్నా?
Nothing happened man, just coke పడింది అంతే. You don't worry, don't worry. I'll clean for you.
ఆడపిల్ల మీద?
అరే nothing happened man, just coke పడింది అంతే. రిలాక్స్.
రిలాక్స్ అంటే relax.
Why are you shouting?
పళ్ళు రాలిపోతాయి. చేస్తాడటయా?
హలో,
నీ గర్ల్ ఫ్రెండ్ కలవాలని వచ్చాను, కాకపోతే ఏం బాగోలేదు.
పద పోలీస్ స్టేషన్.
వాడెవడో తెలీదు గాని నాన్న, బండి నంబర్ రాసుకో.
ఎవడ్రా నువ్వు?
నీ బావని. నువ్వు ఇందాక అమ్మాయి నేర్పించావే, అమ్మాయికి నేనే.
నాకు కాదు కదా.
నీకు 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 మీ అందరికి నేనే.
ఆహా.
కూల్ డ్రింక్ నాకుతారా ఇప్పుడు నాకు?
నువ్వు వీడిని కొడుతున్నావంటే వీడు నా ఫ్రెండ్. నా ఫ్రెండ్ ఎందుకురా కొడుతున్నావు?
ఆగో ఆగో, ఎందుకు వాడిని కొడుతున్నావు? రౌడీజమా?
డిపార్ట్మెంటా?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
వాడు నా గర్ల్ ఫ్రెండ్ ఏడిపించాడు,
అందుకని కొట్టేస్తావా?
వాణ్ణి కాదు ఇప్పుడు వీడిని కొట్టాలనుంది.
ఏ ఎంతమందిని కొడతావా? హీరోవా?
మీ ఇంట్లో లేడీస్ ఉన్నారా? ఎప్పుడైనా ఎవరైనా ఏడిపించారా?
రే ఎట్రా, ఏం చేసావు?
సార్ అది ఏం ఏం చేయలేదు సార్.
ఏంట్రా ఇది? ఇవేలేంటి? రాక్షసుడియా? రాక్షసుడివా? చెప్పు చెప్పు. లోపలేంట్రా? ఏయ్ నువ్వేంటి? పో పో. ఓ ఏ కొద్దిగా ఎక్కువగా మాట్లాడుతున్నావు. డిపార్ట్మెంట్ అని తెలుసు కూడా. ఉండరా.
అన్నయ్య గారు బాగున్నారా?
ఫస్ట్ క్లాస్గా ఉన్నానమ్మా.
చెప్పండి.
శ్రావణ మాసం వచ్చింది కదా, దీన్ని బట్టి నీకు ఏమర్థమైందో చెప్పు.
నాకున్నది ఒక్కగానొక్క కొడుకు. వాడికి పెళ్లి చేసేస్తే కృష్ణ రామ అనుకుంటూ ఏ యూరోపో వెళ్ళిపోదాం అనుకుంటున్నా. మీ అమ్మాయి మా అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు.
అవును.
మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వడానికి కట్నం ఎంతో చెప్పండి.
అబ్బేబే, చీ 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 చీ, పైసా కట్నం అక్కర్లేదమ్మా. మీ అబ్బాయి మా ఇంట్లో అడుగు పెడితే చాలు.
దగ్గర్లో నిశ్చితార్థానికి ముహూర్తాలు ఎప్పుడున్నాయి చెప్పండి.
పద్దెనిమిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉంది.
ఆ ముహూర్తానికి మీరు ఇవ్వకపోతే నేను ఇస్తాను తాంబూలం, ఓకేనా?
అమ్మా.
చెప్పండి అన్నయ్య.
నాకు తోడబుట్టిన చెల్లెళ్ళు ఇద్దరున్నారు. బతికి చెడ్డ ఈ అన్నయ్యని ఏనాడు వాళ్ళ ఇంటికి పిలిచి నాకు కప్పు కాఫీ ఇవ్వకపోగా నీచంగా చూశారు. నా కూతురు కోసం నేను ఒక్క పైసా కూడా దాచలేకపోయాను. నన్ను క్షమించమ్మా.
అన్నయ్య, వాళ్ళిద్దరూ బాగుంటే అంతకన్నా కావాల్సిందే ఉంది.
నీ మంచితనం చూసి నా మనసులో మాట చెప్పేశాను. ఉంటానమ్మా.
సరే.
చెప్పండి.
మా అమ్మాయికి సంబంధం కుదిరింది.
ఎప్పుడు?
పద్దెనిమిదో తారీఖు.
ఓ, కుర్రాడేం చేస్తున్నాడు?
అతనికి కాల్ ట్యాక్సీలు ఉన్నాయి బాబు. పెద్ద షెడ్డు, వంద మంది వర్కర్లు పనిచేస్తారు.
ఆహా, గుడ్. నేను తప్పకుండా వస్తాను.
రావటం కాదు బాబు, నువ్వే నా కొడుకువి, దగ్గరుండి పెళ్లి జరిపించాలి.
సిరి నా చెల్లి, మీరేం వరి కాకండి.
నువ్వు ఉండగా నాకేంటయ్యా. ఉంటాను బాబు.
చిల్లర లేదండి.
నా చుట్టూ ఇంతమంది మంచోళ్ళు ఉండగా నాకు డబ్బు ఎందుకయ్యా, నువ్వే ఉంచుకో.
రేయ్, కార్ రెడీ చేసి పెట్టండి, ఓనర్ వస్తున్నాడు.
సార్.
ఇదిగోరా నాన్న జీతం.
వద్దు సార్, నాకు కావాల్సినప్పుడు అడిగి తీసుకుంటాను. మీకు ఇబ్బందిగా ఉందిగా.
నాకు తెలుసురా, నేను అప్పుల పాలైపోయానని. ఈ షెడ్ ఎప్పుడు మూసేస్తానో నాకే తెలియదు. కానీ షెడ్ ఉన్నంతకాలం నా తల తాకట్టు పెట్టైనా మీ జీతాలు మీకు ఇస్తాను. మీ కష్టం నాకు వద్దురా, మీరు బాగుండాలి. ఉంచు.
మా అమ్మ చనిపోయినప్పుడు నేను ఇలాగే ఏడ్చాను. ఈ రోజు నుంచి నీకు అన్నయ్యనే కాదు, తల్లి తండ్రి అన్నీ నేనే. నాకు ఎవరూ లేరు, నువ్వు తప్ప.
ఒక్క మాటైనా చెప్పలేదేమ్మా. ఫోన్ చేసి మీ పెళ్లి గురించే మాట్లాడారు.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు సిరి?
అన్నయ్య వాళ్ళ ఇంట్లో.
ఏ అన్నయ్య?
తోడబుట్టకపోయినా అంతకన్నా ఎక్కువ నన్ను చదివించింది, మా ఫ్యామిలీకి అండ ఆయనే. అక్కడే ఉంటున్నాను. Hello,
May I speak to my sexy doctor?
Akhil, చెప్పండి.
నిన్నటి నుంచి నాకు ఒంట్లో బాగాలేదు.
చా, సిమ్టమ్స్ ఎలా ఉన్నాయో చెప్తారా?
రాత్రంతా నో స్లీప్, ఒళ్ళంతా హాట్ హాట్గా ఉంది, నరాల్లో బ్లడ్ జమ్ జమ్ అని తిరుగుతుంది.
అబ్బో, ఇంకా ఏంటన్నయ్య?
ఈరోజు హాస్పిటల్కి వెళ్ళలేదా?
వీక్లీ ఆఫ్.
ఫోన్ చూడు.
హలో,
ఒళ్ళంతా తిమ్మిరి తిమ్మిరిగా ఉంది.
రాంగ్ నెంబర్ అన్నయ్య.
ఏం లేదు, ఈరోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను.
హలో,
ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు. He needs a doctor. Doctor వస్తే గానీ ఏదన్నా చేస్తే గానీ సెట్ అయ్యేదట్లేదు. అవును, ఫోన్ కట్ చేస్తావేంటి?
మీకు జబ్బు బాగా ముదిరింది, నేను హాస్పిటల్కి వచ్చాక చూస్తాను. బాయ్.
నేను నైట్ రావడం లేట్ అవుతుంది, భోంచేసి పడుకో, వెయిట్ చేయొద్దు.
అలాగే అన్నయ్య. ఏంటన్నయ్య?
అతనంటే నీకు బాగా ఇష్టమా?
ఎవరన్నయ్య?
ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నావు? ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి సెటిల్ అయిందని. ఇతనేనా? ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయి, పెళ్లి ఏర్పాట్లు చేయాలిగా.
ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే, అతన్ని కలవడానికి వెళ్తున్నాను. నువ్వు వస్తే అతన్ని పరిచయం చేస్తాను.
ఏ ఏంటి అరుస్తున్నావు?
రే ముగుడా, ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు. అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగిస్తావేంటి?
ఏ వాడేవాడు నీ రూమ్లో రావడానికి? వాడికోసారి ఫోన్.
ఎవరనుకున్నావు? మా అన్నయ్య.
అబ్బో, మీరిద్దరు ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు.
చెప్పేది విను. I just told my brother about you.
ఆహా,
ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తను ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. అది మ్యాటర్, ఓకేనా?
కాసేపాకు బయలుదేరు, అమ్మని గుళ్ళో దింపేసి వస్తా.
ఇక్కడ అన్నయ్య హాఫ్ అన్ అవర్ నుండి వెయిటింగ్.
సరే నువ్వు బయలుదేరు.
Okay.
Now, my dear friends, everybody needs a friend in life. Say yes or no. Yes! Can we live without friends? No! You know, friends are forever. Yes! So I wish you all a very happy Friendship Day!
Happy Friendship Day. Thank you.
Hello, ఫ్రెండ్సా?
అవును.
క్లోజా? బాగా డీపామా?
ఏ డౌటా?
ఒరే, మీ చెల్లెలకి లైట్ కొట్టానుకో, నువ్వు ఊరుకుంటావా? పోనీ నీ గర్ల్ ఫ్రెండ్కి లైట్ వేసానుకో, నువ్వు ఏం చేస్తావు కదా. ఇక ఫ్రెండ్షిప్ ఏ ఉందిరా. ప్రతిరోజు క్లబ్కి వచ్చినప్పుడు నీ చేత బిల్లు కట్టించానుకో, నీకు ఇది మీద చిరాకు వచ్చాను. కానీ మీరు ఫ్రెండ్షిప్ కోసం ప్రాణాలు ఇస్తాం అని చెప్పుకుని తిరుగుతారేంట్రా? బొంగులో ఫ్రెండ్షిప్ ఏం కాదు. ఒరే, గొడవలు జరిగి పోలీసులు వస్తే మీ ఇద్దరిలో ముందెవరు పారిపోతారో మీకే తెలుసు. ఫ్రెండ్షిప్ లేదు, గాడిద గుడ్డు లేదు. రే, ఇంకోసారి ఫ్రెండ్షిప్ బ్యాండ్ నా ముందు వాగారు చెప్పు తెగుద్ది. నేను చెప్పింది కరెక్ట్ కదా? చెప్పు చెప్పు. కొట్టొద్దురా, కొట్టొద్దురా.
Hi, man. Remember you saved my life that day? Thank you so much, man. Thank you so much, my friend. I love you so much, yaar.
It's okay.
I love you so much. Take care, man. Have a nice day. Enjoy. Take care. Hi, girls.
నీకు ఇలాంటి ఫ్రెండ్స్ కూడా ఉన్నారా అన్నయ్య?
ఏమైంది?
Hey, friend. What happened, friend? What happened?
వీడేనా?
Oh, friend, what happened? Oh.
వీడిని నువ్వు కొడుతున్నావు అంటే వీడు నా ఫ్రెండ్. ఎందుకు బే నా ఫ్రెండ్ని కొడుతున్నావు?
మామా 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 మామా, స్టాప్ it మామా, ఆగండి మామా, ఆగండి, స్టాప్ it మామా. ఎందుకు మామా ఇలా కొట్టుకుంటారు? మీ ఇద్దరికి ఏంటి మామా ఈ గొడవ? For God's sake, control yourselves. On this big D day, you're trying to create havoc in my club? Huh?
I hate this fellow.
Don't do it, Mama.
Leave it. Siri, నీ బాయ్ ఫ్రెండ్ పరిచయం చేస్తానుగా, వెరీ సి. కొంప తీసి వీడేని మాత్రం చెప్పకు.
అతనే అన్నయ్య.
షట్!
నీకు అన్నయ్య ఉన్నాడని చెప్పావు, వీడేనా?
అన్నయ్య ప్లీజ్.
రే, నా చెల్లి వంక చూస్తే కళ్ళు పీకేస్తాను.
రే, అది నీ చెల్లెని నాకు తెలియదురా, ఇప్పుడే తెలిసింది. నాకింకా లవ్ ఎక్కువైంది, భలే దొరికావురా నాకు.